హాయ్ ఫ్రెండ్స్, తమ్నైల్ చూసి ఇంట్రెస్ట్గా వచ్చేలా ఉంది వీడియో చూడడానికి. ముందు నేను ఎవరో తెలియాలి కదా. నేను na anveshana youtube channel సబ్స్క్రైబర్ని, ఒక సాధారణ వ్యక్తిని అంతే. వీడు 1 year back ఒక వీడియో అప్లోడ్ చేశాడు. చైనా వెళ్ళి ఒక రెస్టారెంట్లో ఒక సూప్ తాగాడు. అదే పెద్ద మ్యాటర్ అయింది ఇక్కడ. అది ఏంటంటే నాగపాముని చంపించి ముక్కల కింద కోయించుకుని సూప్గా తయారు చేయించుకుని రుచిగా తాగాడు.
శివయ్య నన్ను క్షమించయ్యా. నాగరాజ్ నాగలోకాలకు అధిపతి నన్ను క్షమించి తినాలంటేనే భయం వేస్తుంది. ఎక్కడ ఇప్పుడు అదే కూర వండుకొని తినేస్తున్నాం.
అయితే నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటని మీరు అనొచ్చు. నాకే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి హిందువుకి ఇది చాలా బాధాకరమైన విషయం. అదేంటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. మీరు ఎక్కడ కూడా నన్ను బ్యాడ్గా అనుకోవద్దు. నా మాటలు విన్నాక మీరే ఏంటో నిర్ణయిస్తారు. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు కొన్ని వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, అవి వినండి ఒకసారి, క్లియర్గా వినండి. ప్లే చేస్తున్నా,
బెట్టింగ్ యాప్లు, ట్రేడింగ్ యాప్లు ప్రమోట్ చేయడం తప్పే కాదు. నేను అంటున్నాను, నువ్వు ఎంసీఎల్ కంపెనీలో ఉంటూ లేనని చెప్పుకొని తిరుగుతూ మోసాలు చేయడం తప్పు.
మేము ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి మాకు కొంత మనీ ఇస్తారు, మీకే నష్టం ఉండదు. అవి కొన్ని కొన్ని విషయాల్లో మీకు చెప్తానండి, అది కూడా పూర్తిగా ఒక
విన్నారు కదా వాడు అసలు రూపం ఏంటో. అసలు ఈడు బెట్టింగ్ యాప్స్ అగెనెస్ట్గా వీడియోస్ చేస్తున్నాడు అంతే, పోరాటం కాదు, వీడియోస్ మాత్రమే చేస్తున్నాడు. వీడు ఏ మతాన్ని ఆచరిస్తున్నాడో వీడికే క్లారిటీ లేదు. ఎందుకంటే ఈ క్లిప్ చూడండి ఒకసారి,
నాకు బైబిల్ అంటే ఎన్ని సంవత్సరాల నుంచి నేను పట్టుకుంటున్నాను మీ అందరికీ తెలుసు. ఇప్పుడు బైబిల్ దేవుని ఆజ్ఞ లేకుండా 125 దేశాలు నేను తిరగలుగుతాను. పాత నిబంధనలో పొద్దున్న 5 గంటల పంటోపతంగా అన్ని చెప్పారు. ఒకడు ముస్లిం అని ప్రమోట్ చేస్తున్నాడు, ఒకడు గొర్రెబిడ్డ అని ప్రమోట్ చేస్తున్నాడు. ఎందుకంటే మెజారిటీ హిందూస్. అరే నేను హిందువునండి, మా అమ్మగారు హిందూ, మా నాన్నగారు హిందూ, నేను హిందూ అయినప్పుడు నేను క్రిస్టియన్ ఎలా అవుతాను? అలా ప్రచారం.
ఏంట్రా?
నేనేం చేశాను సార్?
కంగారెంతురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ బాండ్రా.
నాకు బైబిల్ అంటే ఎన్ని సంవత్సరాల నుంచి నేను పట్టుకుంటున్నాను మీ అందరికీ తెలుసు. ఇప్పుడు బైబిల్ దేవుని ఆజ్ఞ.
చూసారు కదా క్లిప్, ఇది వాడు అసలు రూపం. బేసిక్గా చెప్పాలంటే వీడికి హిందూ ధర్మం అన్నా, హిందూ మతం అన్నా, సనాతన ధర్మం అన్నా వీడికి అస్సలు పడదు. ఎస్, వీడికి అస్సలు పడదు. వీడే మతం అనేది మనకు అనవసరం. ఎవరికి నచ్చిన మతాన్ని వాడు స్వీకరించవచ్చు. భారతదేశంలో ఆ స్వతంత్రం ఉంది, అది వాళ్ళ ఇష్టం. అది నువ్వు ఒక హిందూ మతం అని చెప్పి జనాల్ని నమ్మించి 45 లక్షల మంది సబ్స్క్రైబర్లు పోగేసుకున్నావు. అది చాలగా హిందువులు కోట్ల మంది హిందువులు పూజించే ఒక దేవుణ్ణి, ఒక నాగేంద్రుణ్ణి నువ్వు ఎలా తినగలిగావు అసలు? ఇదేనా నువ్వు నేర్చుకున్న హిందూ ధర్మం? ఇదేనా నువ్వు నేర్చుకున్న సనాతన ధర్మం? ఇదేనా నువ్వు పెరిగిన సంస్కృతి సాంప్రదాయం?
ఏంట్రా?
నేనేం చేశాను సార్?
కంగారెంతురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ బాండ్రా.
నాకు బైబిల్ అంటే ఎన్ని సంవత్సరాల నుంచి నేను పట్టుకుంటున్నాను మీ అందరికీ తెలుసు. ఇప్పుడు బైబిల్ దేవుని ఆజ్ఞ.
చైనా వాడి కంటే మన సాంప్రదాయాలు మన దేవుళ్ళ గురించి వాడికి తెలియదు. వాడు ఏదైనా తింటాడు, కప్పలు తింటాడు, పాములు తింటాడు, ఏనుగులు తింటాడు, ఏదైనా తింటాడు. మరి నీకు ఇన్ని సాంప్రదాయాలు తెలుసు, హిందూ ధర్మం తెలుసు, హిందూ దేవుళ్ళు ఎవరో తెలుసు, వీళ్ళందరూ తెలుసు కూడా నువ్వు ఎలా తినగలిగావు అసలు అక్కడికి వెళ్ళి? వాడి కల్చర్ ప్రకారం వాడు రెస్టారెంట్లో పాముని అమ్ముకుని వ్యాపారం చేసుకుంటున్నాడు. నీ కల్చర్ ఏంటి? అదే పాముని ఒక దేవుడి గదిలో పెట్టి పూజించే కల్చర్. నువ్వేం నేర్పు అక్కడికి వెళ్ళి? నువ్వేం నేర్పక్కర్లేదు, నువ్వు నేర్పిన వాళ్ళు నేర్చుకోరు. ఎందుకు ఉండలేదు నువ్వు నిగ్రహంతో? ఎందుకు ఉండలేదు నువ్వు అసలు? నేను తినను, జస్ట్ ఇక్కడ వాతావరణం చూపించాలి, ఇది ఎలా ఉంది, మనం పూజించే పాముని ఎలా తింటున్నారు వెళ్ళు అని చూపిస్తే సరిపోద్ది కదా. నువ్వు ఎందుకు తిన్నావు? ఇది ఒకటి చాలదా? నువ్వు చూపిస్తే 45 లక్షలు కాదు, కోటి మంది సబ్స్క్రైబర్లు వస్తారు నీకు. ఎందుకంటే మన సంప్రదాయాన్ని కాపాడిన వాడు అవుతావు అక్కడికి వెళ్ళి. వాడి ప్రకారం వాడు చేసుకుంటా వెళ్ళాడు, నీ ప్రకారం నువ్వేం చేసావు అక్కడ? నువ్వు పామును తినే వీడియోని చూసి నేను స్పందించాను. ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది మారుతారు. వాళ్ళందరి రియాక్షన్ ఏంటో తెలుసా నీకు?
కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో, చూడు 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 చూడు, కరెక్ట్గా చూడు, చూసుకో, ఒకసారి చూసుకో, సరిపోయిందా?
రోడ్డు అంటే ఈడ్చి కొడతారు నిన్ను అసలు. హిందూ దేవుడైన నాగేంద్రుడు ఈ నాగపాముని తిన్న అన్న ఆ అన్వేషణ గారిని ఎవరైనా అంటే హిందువులు అయి ఉండి సపోర్ట్ చేస్తే కనుక ఒకసారి ఈ మాటలు వినండి, విని ఒక నిర్ణయానికి రండి. అసలు నాగేంద్రుడు ఎవరు? శివుణ్ణి పూజించే పరమభక్తులు చాలామంది ఉన్నారు. అలాంటి శివుడి మెడలో ఉండే వాసుకి నాగేంద్రుడు. అందుకే ఒక శ్లోకం ఉంటుంది, నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ. ఇది ఒక శ్లోకం ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే చైనాలోని నాగపాముందిని ఒక సంప్రదాయాన్ని మనకి ఇన్స్పిరేషన్గా తెచ్చాడు. ఏంటంటే ఈ నాగేంద్రహరాయ త్రిలోచనాయ అనే లైన్ తీసేసారు మనం. ఎందుకంటే మరి నాగపాము పూజించకూడదు కదా మనం, వాడు చెప్పాడు కదా. ఎందుకంటే 45 లక్షల మంది వాడు మాట అంటారు. ఇంకొకటి, ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటారు కదా, అనకూడదు ఇంకా. ఎందుకంటే రాముడు కూడా పూజించడం మానేయండి. ఎందుకంటే రాముడికి తమ్ముడిగా పుట్టింది ఎవరు? స్వయాన ఆదిశేషుడు, లక్ష్మణుడు. ఆదిశేషుడు ఎవరు? ఒక నాగజాతికి సంబంధించిన దేవుడు ఆదిశేషుడు, 1000 పడగల ఆదిశేషుడు. మరి లక్ష్మణుడు ఉన్నాడు కదా రాముడి పక్కన. ఒకవేళ రాముడికి దండం పెట్టడానికి వెళ్తే లక్ష్మణుడికి దండం పెట్టడం మానేయండి. లేదంటే ప్రతి దేవాలయంలో లక్ష్మణుడిని తీసేసి రాముడి గుడి కట్టుకోండి. ఎందుకంటే వాడు చెప్పాడు కదా, వాడిని ఫాలో అవుతున్నారు అందరూ. ఇంకొకటి, కృష్ణుణ్ణి భగవద్గీత, మహాభారతం ఎన్నో జరిగాయి, ఇలాంటి ఫిలాసఫీస్ ఎన్నో మనకి ఉన్నాయి. ఈ కృష్ణుని పూజించే వాళ్ళు బలరాముని కూడా పూజించడం మానేయండి. ఎందుకంటే బలరాముడు ఎవరు? స్వయాన ఆదిశేషుడే, అన్నయ్యగా పుట్టాడు. మరి కృష్ణుడు గుళ్ళు ఉన్న చోటే బలరాముడి గుళ్ళు కూడా ఉంటాయి చాలా వరకు. ఆ బలరాముని కూడా పూజించడం మానేయండి.
ఇప్పుడు చెప్తున్న అసలు పాయింట్, రాక్షసులకి దేవతలకి ఒక యుద్ధం జరిగింది. అదేంటి? క్షీరసాగర మదనం. ఈ క్షీరసాగర మదనంలో సహాయపడింది ఏంటో తెలుసా? వాసుకి. ఒక తాడులాగా తలవైపు రాక్షసులు, తోకవైపు దేవతలు, ఇలాగ వీళ్ళు ఇరువురు కూడా లాగి క్షీరసాగర మదనాన్ని చేశారు. అది చేసిన తర్వాత ఐరావతం ఇలా చాలా వరకు అన్నీ బయటకు వచ్చాయన్నమాట. కాబట్టి ఈ క్షీరసాగర మదనం అనే చరిత్రను కూడా మనం తుడిచేద్దాం, మొత్తం చెప్పుకోవద్దు. ఎందుకంటే చైనా వెళ్ళి ఒక ఇండియన్గా అక్కడికి వెళ్ళి మన సంస్కృతిని మంట కలిపి వాళ్ళకి ఏదో చెప్పాడు కాబట్టి మరి వాడినే ఫాలో అవ్వాలి కదా అందరూ మనం. నెక్స్ట్, ప్రతి శివాలయంలో కూడా శివలింగం పైన ఈ ఆకారంలో ఉంటుంది పాము, ఒక గొడుగులాగా. పూజించకండి, నాగేంద్రం కూడా పూజించకండి, శివలింగాన్ని కూడా పూజించకండి. ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఎవరికైతే పిల్లలు లేరో, పిల్లలు కలగలేదో సంతానం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఎవరు? స్వయాన నాగపాము. మరి ఆ దేవుని కూడా పూజించడం అనేది, ఎందుకంటే వాడు చెప్పాడు కదా 45 లక్షల మందిలో కనీసం ఒక 30 లక్షల మంది అన్నా హిందువులు ఉంటారా? మరి వాడు చెప్పినట్టు మనం పాటించాలి కదా. ఇంకొకటి ఏంటంటే, ఎవరైతే నాగు అనే పేరుతో ఉన్నారో వాళ్ళందరూ పేర్లు మార్చేసుకోండి. పేర్లు మార్చేసుకుని మామూలుగా వేరే పేర్లు పెట్టుకోండి. అందుకే అంటారు వినేవాడు ఎదవైతే పందొచ్చి ప్రాణం చెప్పిందంట. ఇలాంటి ఎదవ ఇన్స్పిరేషన్గా వీడియోస్ చేయడం మనం చూడడం. నేను అడుగుతాను, ఎందుకంటే నాకు రైట్స్ ఉన్నాయి, నా వల్ల ఆడికి రెవెన్యూ జనరేట్ అవుతుంది ప్రతి వీడియోకి కూడా, ప్రతి వీడియోకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. కాబట్టి నేను అడిగే ధైర్యం నాకుంది, రైట్స్ నాకుంది. నేను అడిగా, మీరు కూడా అడగండి. ఆడికి మనం వేసే శిక్ష ఏంటో కింద కామెంట్లు మీరే తెలియజేయండి. వాడి తిన్న నాగపాముకి మన భారతదేశంలోని తెలుగు రాష్ట్రాల్లోని పవిత్రమైన దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. హిందువుల మనోభావాల్ని దెబ్బతీయడం ఎంత దారుణమైన పని అంటే చాలా తప్పు చేసావు నువ్వు. ఎందుకంటే నువ్వేదో మంచి వీడియోస్ చేస్తావని సబ్స్క్రైబ్ చేసుకున్నారు జనాలు. వీళ్ళందరి మనోభావాలు దెబ్బతినేలా చేయడం చాలా పెద్ద తప్పు అది. ఈ తప్పు చేసిన ఫలితంగా వీడు ఏం చేయాలంటే ఖచ్చితంగా భారతదేశం రావాలి, వీడు ఖచ్చితంగా వెనక్కి రావాలి. మన తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి వీటి పాపాలను కడిగేసుకోవాలి. ఇది నా తరపు నుంచి నేను అడుగుతున్నా ఒక హిందువుగా. మీ తరపు నుంచి కూడా అడగాలంటే నా వీడియో కామెంట్ చేసినా పర్లేదు, వెళ్ళి ఆడి వీడియోస్ కామెంట్ చేసి గట్టిగా అడిగినా పర్లేదు, అడగండి, గట్టిగా అడగండి. ఈ రోజు వీడియో పోయాడు, రేపు ఇంకొకటి వద్దు. ఎలా వదిలేస్తే వేరే దేశానికి వెళ్ళి అక్కడ ఏనుగుని తింటాడు. ఏనుగు ఎవరు? విఘ్నేశ్వరుడికి ఎవరి తలను అతికించారు? ఏనుగు తలను అతికించారు. అప్పుడు మనం ఏం చేయక్కర్లేదు, నాగుల చవితి చేసుకోకర్లేదు, వినాయక చవితి కూడా చేసుకోకర్లేదు, ఏ పండుగలు అవసరం లేదు. తెలుసు కదా నాగుల చవితికి ఏం చేస్తాం మనం? ఆ నాగేంద్రుని పూజించి పాలు పళ్ళు పలహారాలతో తీసుకెళ్ళి పూజిస్తాం. ఇంకా అలాంటప్పుడు నాగుల చవితి చేసుకోకుండా ఎవరు కూడా, ఎందుకంటే 45 లక్షల మంది వాడికి సపోర్ట్గా ఉన్నారు ఈ విషయం మీద. వాడు పాకిస్తాన్ వాళ్ళు ఏమో ఆ మతం ఏంటో తెలుసుకొని హిందూ మతం అని తెలిసి మరీ కలిచారంట. వాడికి వీడికి పెద్ద తేడా లేదు. హిందూ అని చెప్పి తిరిగి హిందూ దేవుళ్ళని తింటున్నాడు వీడు. పోనీ ఒక క్రిస్టియనా అంటే అది కూడా కాదు. మరి ఏ మతం వీడు? అందరూ ఆలోచించండి, ప్రతి మతాన్ని కూడా వీడు చెడుగా చూపించినట్టు రెడీగా ఉన్నాడు. డబ్బులు వస్తాయి, డబ్బుల కోసం ఏదైనా చేస్తాడు. ప్రతి మతాన్ని కూడా చెడుగా చూపిస్తాడు వీడు. ఒక హిందువుగా నేను చేయాల్సిన పని నేను చేశాను, మీరు కూడా చేయాల్సిన పని ఏంటో తెలుసు కదా. కామెంట్ చేయండి, హర హర మహాదేవ అని కామెంట్ చేయండి ఈ వీడియోని సపోర్ట్ చేసేవాళ్ళు. అలాగే అందరికీ షేర్ చేయండి, తెలియాలి వీడి గురించి తెలియాలి. ఈ వీడియోని కనీసం 1 మిలియన్ అన్న వ్యూస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అప్పుడే నాకు మంచి సపోర్ట్ కూడా జరుగుతుంది. వాడు ఇండియాకి రావాలి, ఆంధ్రప్రదేశ్కి రావాలి, ఏదో ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి వాడు చేసిన పాపాన్ని కడుక్కోవాలి. బాస్ మళ్ళీ చెప్తున్నా, పామే కదా అని సింపుల్గా తీసేయొద్దు. ఆ పాముని పూజించే ఎన్నో పవిత్రమైన దేవాలయాలు ఉన్నాయి. నాగేంద్రుని పూజించే దేవాలయాలు. ఒక హిందువుగా మనం పుట్టినప్పుడు ఏ పాముని, ఏ నాగపామును కూడా మనం చంపం, ఏ నాగపామును కూడా మనం తినలేదు. అది మన సంస్కారం, సంస్కృతి. ఒక పాము అంటే పామే కాదు, అది మన హిందూ పురాణాల ప్రకారం, ఇతిహాసాల ప్రకారం, వేదాల ప్రకారం ఆ నాగపాముకి పవిత్రమైన ఒక పాత్ర ఉంది. ఒక పవిత్రమైన దేవాలయాలు కూడా ఉన్నాయి. శివుడి మెడలో హారంగా ఉన్న నాగేంద్రుడు, విష్ణుమూర్తికి నీడగా ఉండే ఆదిశేషుడు, రాముడికి తమ్ముడుగా పుట్టిన లక్ష్మణుడు కూడా ఆదిశేషుడే. బలరాముడు శ్రీకృష్ణుడికి అన్నగా పుట్టింది బలరాముడు, ఆ బలరాముడు కూడా ఆదిశేషుడే. ఇలా ఎన్నో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒకటి కాదు రెండు కాదు, ప్రతి దాంట్లో నాగేంద్రుడి పాత్ర ఉంటుంది ఖచ్చితంగా, ప్రతి పురాణాల్లో కూడా. ఆలోచించండి, అందరూ ఆలోచించండి. వాడు చేసిన తప్పుకి ఖచ్చితంగా శిక్ష వేయాలి. దానికి సంబంధించిన పాటలు కూడా ఎన్నో ఉన్నాయి, మీకు తెలుసు కదా. ఆదిశేష అనంతశయన శ్రీనివాస శ్రీ వెంకటేశ, తర్వాత దిగు దిగువో నాగ, దివ్య సుందరి ఓ నాగ, ఇలాంటి పాటలన్నీ తీసేయండి, భజనలు కూడా చేయకండి అని సపోర్ట్ చేసేలా ఉంటాయి. లేదు నేను అడిగింది కరెక్ట్ అని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, హరహర మహాదేవ్ని కామెంట్ చేయండి. మీకు నచ్చిన పేరు ఎవరైతే నాగు అనే పేరుతో ఉన్నారో వాళ్ళందరూ ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, నాగేంద్ర, నాగమణి ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళ పేర్లు కామెంట్ చేయండి. ఈ వీడియోని సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయాలా చేయండి. వాడికి శిక్ష పడాలి, వాడు తిరిగి తెలుగు రాష్ట్రం రావాలి, పవిత్రమైన ఏదో ఒక దేవాలయానికి వెళ్ళి వాడు పాపాన్ని కడగాలి. ఆలోచించండి, వివేకంతో ఆలోచించండి. ఆడు చెప్పిన సొల్లు కాదు, ఆడు చెప్పిన సొల్లు చేస్తే అసలు దేనికి పనికిరావు. ఇప్పుడు యుద్ధం జరుగుతున్న పాకిస్తాన్కి మనకి ఎన్నో ఆయుధాలు తయారు చేసి రెడీగా పెట్టుకున్నాం, నాలెడ్జ్ ఉండబట్టి. ఆ నాలెడ్జ్ ఉండాలంటే వేదాలు ఎన్నో పుస్తకాలు చదివితేనే వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ వాటిలో రాసి పెట్టి ఉంది వీటి గురించి. ఆలోచించండి బాగానే. ఆడి వీడియోలు చేస్తే ఏమి రాదు, ఏమి రాదు, బూతులు తప్ప, బూతులు తప్ప ఏమి రాదు. ఒకటో ఒకటి పదం వస్తుంది,
లంచ కొడక.
అదే పదం వస్తుంది. సపోర్ట్ చేయండి అందరూ కూడా. నేనైతే ఎలాంటి పాపులారిటీ కోసం చేయట్లేదు, నా ఫేస్ కూడా మూసుకున్నాను. ప్రతి ఒక్కరు రెస్పాండ్ అవ్వండి. వీడియో చేయని అవసరం లేదు, ఒకవేళ వీడియో చేసినా పర్లేదు మీరు, లేదంటే దీన్నే సపోర్ట్ చేయండి, ఈ వీడియోనే సపోర్ట్ చేసి కింద కామెంట్ చేయండి. మీకు నచ్చిన దేవుడు కామెంట్ చేయండి కింద. మన మతాన్ని ప్రేమించు, పరాయి మతాన్ని గౌరవించు. జై శ్రీరామ్, జై హింద్.